న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. Jagtial జిల్లా కేంద్రంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భవన్లో ప్రపంచ వృద్ధుల దినోత్సవం IMA వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ వృత్తులలో ఉన్న సీనియర్ సిటిజన్స్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎల్ల గంగరాజం, డాక్టర్ బి శంకర్, మెట్పల్లి ఇస్కాన్ ప్రతినిధి డాక్టర్ గురుదాస్ ప్రభుజీ, డాక్టర్ ఆకుతోట శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ చక్రధర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, డాక్టర్ సురేష్ పంబి, తౌటు రామచంద్రంలు పాల్గొని ప్రసంగించారు. ఈ నేపథ్యంలో డాక్టర్లు శంకర్, చక్రధర్లు మాట్లాడుతూ వృద్ధాప్యంలో కూడా మన జీవన వ్యవహార శైలి మార్చుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నారు. అలాగే తౌటు రామచంద్రం మాట్లాడుతూ వియన్నాలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వయోవృద్ధుల గురించి అంతర్జాతీయ సదస్సు జరిగిందని, సీనియర్ సిటిజన్ అనే పదం కూడా ఇదే సదస్సులో మొదటగా వాడడం జరిగిందన్నారు. పెద్దల పట్ల నేటి తరం చూపిస్తున్న వ్యవహార శైలిని పరిగణనలోకి తీసుకొని అంతర్జాతీయ సదస్సులో ఈ సమస్యను చర్చించి వృద్ధుల దినోత్సవాన్ని జరుపుకోవాలనే ఆవశ్యకతను గుర్తించారని ఈ సందర్భంగా తౌటు రామచంద్రం అన్నారు.
మామూలుగా ఆహారంలో మ్యాక్రో న్యూట్రియంట్స్ అంటే స్థూల పోషకాలు, అంటే వీటిని మనం గ్రాములలో తీసుకుంటాం. మైక్రో న్యూట్రియంట్స్ అంటే సూక్ష్మ పోషకాలు, వీటిని మిల్లీగ్రాములలో తీసుకుంటాం. ఇంకా లిక్విడ్స్. ఈ మ్యాక్రో న్యూట్రియంట్స్ అంటే carbohydrates, proteins, fats, fibre. Micro nutrients అంటే విటమిన్స్, మినరల్స్ అండ్ లిక్విడ్స్. ఇవి ముఖ్యం ఆహారంలో ఇవి ఉండేవి. సమతుల్యమైన ఆహారం అంటే ఏంటి? మనం ఆరోగ్యంగా ఉండాలి, అన్ని పనులు చేయాలి, మన ఇమ్యూనిటీ బాగా పనిచేయాలి, మనకేం వ్యాధులు రావద్దు, ఏమైనా దెబ్బలు తగిలినా వెంటనే హీల్.
Good morning. నాకు తెలిసి లాస్ట్ వాళ్ళు కొంతమంది పడుకున్నారు అనుకుంటున్నా, కొంచెం మేల్కోవాల్సిందే కోరుచున్నాను. ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ఎల్లా గంగరాజు గారికి మరియు వక్తలు డాక్టర్ శంకర్ గారికి, చక్ర చక్రధర్ గారికి, పంబి సురేష్ గారికి మరియు ప్రభుదాస్ గురూజీ గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు హేమంత్ గారికి, ప్రధాన కార్యదర్శి ఆకుతోట శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు ట్రెజరర్ సుధీర్ గారికి, ప్రపంచ వృద్ధాప్య దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు.
ఇప్పటి వరకు మన డాక్టర్ గారు మీకు శారీరక ఆరోగ్యానికి కావాల్సిన చిట్కాలు చెప్పారు. నెక్స్ట్ మానసిక ఆరోగ్యం ఎలా ఉండాలో మన ప్రభుదాస్ గారు చెప్పబోతున్నారు. ఈ శారీరక ఆరోగ్యమైనా మానసిక ప్రశాంతత అయినా మనం డబ్బుతో కొనలేము, కానీ దానికి కావాల్సిన పరిస్థితులను కానీ ఎన్విరాన్మెంట్ కానీ మనం డబ్బుతో క్రియేట్ చేసుకోవచ్చు.
మనకు మొదలు సమస్య ఏంటో తెలియాలి. సమస్య తెలిస్తేనే నివారణ కోసం మనం వెతకచ్చు. అంటే సమస్య నివారణ కోసం ప్లస్ కామన్ గా మనం భయపడేది ఆర్థోపెడిక్ అనగానే ఫ్రాక్చర్, అమ్మో ఫ్రాక్చర్ నా పరిస్థితి ఏమైతుంది అనే అటువంటి అంశాల మీదనే ఆలోచిస్తాం. కాబట్టి వాటి గురించి కూడా ఫ్రాక్చర్స్ ఎందుకైతాయి, వాటిని ఎలా నివారించుకోవచ్చు, మన చేతిలో ఉన్న జాగ్రత్తలన్నీ మనం ఎలా తీసుకుంటే బాగుంటుంది అనే విషయం మీద మనం చర్చిద్దాం. మామూలుగా మనకు వచ్చేవి మోకాళ్ళ నొప్పులు అంటారు. మోకాళ్ళ నొప్పులు అంటే ఆర్థరైటిస్ అంటారు. అది మోకాళ్ళకు వస్తే మోకాళ్ళకు, తొంటికి, మోచేతికి ఇట్లా వచ్చేవి అన్ని ఆర్థరైటిస్ సమస్యలు అంటారు. అంటే ఆస్టియోఆర్థరైటిస్, మోకాళ్ళు అరగడం అంటారు. అట్లా నెక్స్ట్ ఆస్టియోపోరోసిస్ అంటారు. అంటే బోన్ యొక్క డెన్సిటీ తగ్గిపోయి బోన్ పలచబడి వీక్ అయ్యి విరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉండేటువంటిది. నెక్స్ట్ నడుముకు సంబంధించిన సమస్య. నడుముకు సంబంధించినవి అంటే ఫస్ట్ డిస్క్ ప్రాబ్లం కానీ, లిస్థెసిస్ అంటాం, అంటే బోన్ మీద బోన్ ఒకటి జరగడం కానీ, నరం ఒత్తుకోవడము అట్లాంటివి అంటారు కదా, అవన్నీ డిస్క్ సంబంధించిన విషయాలు. నెక్స్ట్ చిన్న చిన్న సమస్యలు లాంటివి ట్రిగ్గర్ ఫింగర్స్ అంటాం. అంటే
టైం ఉంది మీకు. ప్రొద్దు నుంచి రాత్రి వరకు ఏం పని లేదు. అంటే ఎంతవరకు అంటే మధ్యలో నేను ఒక నా ఫ్రెండ్ ఒక వీడియో పంపించిండు. ఒక ఫిల్మ్ యాక్టర్ మా టైంలో జితేందర్ అని చాలా ఫేమస్ ఉండే. సో వాడిది ఇంటర్వ్యూ తీసుకుంటున్నాడు. ఆయన ఇప్పుడు ఎయిటీ ఇయర్స్ ఉన్నాడు, బట్ స్టిల్ లుక్స్ యంగ్. So ఆ ఇంటర్వ్యూస్ వ్యక్తి అడిగిండు, మీరు ఇంత యంగ్ ఉంటారు, మీరు కూడా అక్షయ్ కుమార్ లాగా పొద్దున్న నుంచి లేచి నుంచి ఎక్సర్సైజ్, యోగా ఇవన్నీ జిమ్ చేస్తారా? సో ఆయన ఏమంటుంది తెలుసా, ఈ రోజు మీరు నా ప్రో మీ ప్రోగ్రామ్ నన్ను ఆహ్వానించారు కాబట్టి నేను ప్రొద్దున ఎనిమిది గంటలు లేచిన, ప్రొద్దున ఎనిమిది గంటలు లేచిన, లేకుంటే ప్రతిరోజు పన్నెండు ఒంటి గంటలు లేస్తాను మధ్యాహ్నం. ఈ వ్యక్తి అడిగిండు, అంతసేపు పడుకుంటారా మీరు? ఆయన ఏమని చెప్తే తెలుసా, ప్రొద్దున లేచి చేయాల్సింది ఏంది, ఉంటే కరువు క్యా, లేచి చేసి ఏం చేస్తా, కనుక నిద్రపోవాలి చెప్పండి. సో కనుకనే మీ దగ్గర ఉన్న అందరికంటే పెద్ద దాన్ని ఏమంటారు, ఆస్తి ఏంది? మీకు ఫుల్ టైం ఉంది. మేము వదిలేం టైం, టైం ఎవరు ఉండలేరు. ఎన్నో కోరికలు తెచ్చేలా చేయాలి కానీ నో టైం. ఉన్న సమయంలో ఇప్పుడు యువతలకు ఏ రోగం ఉంది? నో టైం డిసీజ్, టైం లేదంటారు. కానీ మీ దగ్గర ఫుల్ టైం ఉంది. కానీ కేవలం టైం కాదు, ఆ టైంని సద్వినియోగం చేసుకోవాల్సింది. దేనికోసము? ఈ మనసుని గట్టిగా, అరే కొడుకు చూడకపోతే చూడకపోయా, బిడ్డ చూడకపోతే చూడకపోయా. యాక్చువల్లీ ప్రాబ్లం ఏం తెలుసా? సమస్యలు ఉంటే చుట్టుపట్టు, కానీ మనం ఆ సమస్యలకు గురవుతున్నాము. ఎందుకు? మనస్సు బలహీనంగా ఉంటుంది. Because mind is weak, what happens? It is getting affected by those situations and people around. ఇంకా ఆరోగ్యం పాడవుతుంది.
ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా వేదికపై చిరునవ్వులు చిందిస్తూ మన వైపు ఎల్లవేళలా చూచే భగవాన్ ధన్వంతరికి ప్రణమిల్లుతూ ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ, నా తోటి సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమం నిజంగా అభినందించదగ్గ అంశం. ఎందుకంటే ప్రపంచంలో వృద్ధాప్యం వరమా శాపమా అంటే నేనైతే వరమే అని చెప్తాను. ఎందుకంటే వరమా శాపమా అనే విషయం అది మన చేతిలో ఉంది. మన ఆస్తులు సంపాదించి మనం అనుభవించడానికే కానీ మన పిల్లలకు పంచి వెనక సేరి మనం ఇబ్బందులు పడడానికి కాదు. ఇప్పటి పరిస్థితి చూస్తుంటే ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వియన్నా అనే దేశంలో ఈ ఈ ప్రపంచ వృద్ధుల దినోత్సవాన్ని చేయడం జరిగింది. అదే రోజు సీనియర్ సిటిజన్స్ అనే పదాన్ని కూడా ఆ రోజే వాడడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఐక్యరాజ్య సమితి తీర్మానించి నేటి పరిస్థితులు పిల్లలు పెద్దలను ఏ విధంగా చూస్తున్నారనే విషయం మీద వారు ఆ రోజు పరిశీలించి ఎనభై ఆరు అంశాలను పరిగణలోకి ఎనభై ఆరు దేశాలు కలిసి ఆ రోజు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడం జరిగింది. అందులో నలభై ఆరు అంశాలను వృద్ధులకు సంబంధించిన విషయాలన్నీ పరిశీలించి అందులో పొందుపరచడం జరిగింది. ఈ చక్కని అవకాశాన్ని మనకు కలుగజేసిన ఐఎంఏ సభ్యులందరికీ, అభ్య ఐఎంఏ అధ్యక్షుల గారికి, కార్యవర్గ సభ్యులందరికీ నేను నమస్సుమాంజలు అర్పిస్తూ, నిజంగా ఇంత చక్కని కార్యక్రమాలు ఎక్కడ చేసినా నాకు ఇవి పాల్గొనాలని ఉంటుంది. నేను ఈ డెబ్బై సంవత్సరాల పైబడిన తర్వాత కూడా నేను ఈ విధంగా ఉన్నానంటే నాకు ఆధ్యాత్మికంగా నేను ప్రతిరోజు సత్సంగానికి వెళ్తుంటా, ప్రతిరోజు ఒక దేవాలయాన్ని దర్శిస్తుంటా. కానీ అలాగే ప్రతిరోజు నాలుగు గంటలకు లేచి వాకింగ్ చేయడం, యోగా చేయడం నాకు అలవాటు. యోగా అనేది కూడా ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే యోగా వచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే సత్యసాయి నిత్య యోగా సత్సంగం అనేది ఒకటి ఉంది. ఇక్కడ యోగా గురూజీ ఊటూరు చంద్రశేఖర్ గారు ఆన్లైన్లోనే మనకు యోగా నేర్పుతున్నారు. మనం ఇంట్లో ఫోన్ పెట్టుకొని ఆ ఫోన్లో చూస్తే మనం ఏం చేస్తున్నాం, మనం యోగా చేసుకోవచ్చు. కాబట్టి ఇంత చక్కని అవకాశాన్ని కూడా ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు కలిగించినందుకు కృతజ్ఞతలు.
కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి మిత్రులు డాక్టర్ హేమంత్ గారు, మన Jagtial I M A honorary general secretary doctor Akuthota Srinivas Reddy గారు, మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ ఎల్ల గంగరాజన్ గారు, మరి వక్తలుగా విచ్చేసినటువంటి మాన్యులు పూజ్యులు నరహరి ప్రభుజీ, నరహరి దాస్ ప్రభుజీ, మరియు డాక్టర్ పట్నాల చక్రధర్ గారు, డాక్టర్ సురేష్ పంపి గారు, అందరు నాకు యువకులుగానే కనబడుతున్నారు, నాకంటే చిన్న వయసు లాగానే కనబడుతున్నారు, నాకంటే పెద్దవాళ్ళు కూడా. కాబట్టి వాళ్ళు వాళ్ళందరికీ మరియు మాతలకి అందరికీ నమస్సుమాంజలి. ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ వృద్ధాప్యంలో, వృద్ధాప్యం అంటే అదొక సహజ విషయం. వృద్ధాప్యం అనేది వ్యాధి కాదు. అయితే వృద్ధుల యొక్క అవసరం ఉంది ఇప్పుడు సమాజంలో. చిన్నప్పుడు నేను అయ్యో తరగతులు చదువుతున్నటువంటి ఒక కథ గుర్తుకొచ్చింది. ఆ బోయవాడు వేటగాడు ఒక వల విసిరి దాని నూకలు చల్లితే ఆ వృద్ధ కపోతం చెప్తుంది, ఏదో మనల్ని ట్రాప్ చేయడానికి ఇది జరుగుతుంది అని చెప్తుంది. కానీ ఆ కపోతం చెప్పినటువంటి మాటలు పట్టించుకోకుండా అవి ఏ విధంగా చిక్కిపోయినాయి అనేటువంటిది మనకు చిన్నప్పుడు రెండవ తరగతిలో ఒక కథ ఉండేది మాకు. అదే హనుమంతుడికి కూడా తన శక్తి ఎంతో తెలియదు. ఈ సముద్రాన్ని లంఘించగలుగుతానా అంటే ఎవరు ఈ అనుభవంతో ఉన్నటువంటి మనం ఎల్డర్స్, ఇప్పుడు ఉన్నటువంటి ఈ యువతరానికి మన అనుభవాలను అందించి వాళ్ళ జీవితాన్ని మెరుగుపరచాల్సినటువంటి ఆవశ్యకత.
చప్పట్లు కొట్టడానికి ఏముంది, చప్పట్లు మంచి కొట్టాలి.
Thank you sir.
Thank you.
మాట్లాడేటప్పుడు తీయండి కొంచెం అయినాక మాట్లాడాలి. Video video.
Thank you.
Friday Friday
Seven thirty evening.
రాత్రి.